నమస్తే, welcome to R Telugu. తమ పార్టీలో గెలిచి పార్టీ ఫిరాయింపులు చేసినటువంటి ఎమ్మెల్యేల పైన బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో అనర్హత వేటుపై కోర్టులో రెండు పిటిషన్లు దాఖలు చేసింది. మిగతా ఏడుగురిపై రిట్ పిటిషన్ దాఖలు చేసింది. హైకోర్టు తీర్పు ఇచ్చి ఆరు నెలలైనా ఇప్పటికీ స్పీకర్ చర్యలకు ఉపక్రమించలేదని పిటిషన్లో పేర్కొంది. కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లింది. ఎమ్మెల్యేల అనర్హతపై నాలుగు వారాల్లో స్పీకర్ నిర్ణయం తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేసింది. దీంతో సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వబోతుందనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ నుంచి విజయం సాధించిన పది మంది ఎమ్మెల్యేలు cONGRESS కండువా కప్పుకున్నారు. పార్టీ మారిన వారిలో Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari, Bhadrachalam M L A Tellam Venkatrao, Banswada M L A Pocharam Srinivasa Reddy, Gadwal M L A Krishnamohan Reddy, Chevella M L A Kale Yadaiah, Rajendranagar M L A Prakash Goud, Serilingampally M L A Arikapudi Gandhi, Patancheru M L A Gudem Mahipal Reddy ఉన్నారు. ఇందులో దానం నాగేందర్ ఏకంగా cONGRESS బీఫామ్పై సికింద్రాబాద్ ఎంపీగా సైతం పోటీ చేశారు. ఈ నేపథ్యంలో వీరిపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది. స్పీకర్కు కంప్లైంట్తో పాటు హైకోర్టులోనూ పిటిషన్ దాఖలు చేసింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు ఖాయమని, వారి స్థానాల్లో ఉప ఎన్నికలు తప్పకుండా వస్తాయని బీఆర్ఎస్ టాప్ లీడర్లు అనేకసార్లు చెప్తూ వస్తున్నారు. ప్రభుత్వం మారిన ప్రతిసారి పార్టీ ఫిరాయింపులు జరుగుతూనే ఉంటాయి. అధికార పక్షం వాళ్ళు ఈ విషయం పైన సైలెంట్గా ఉండడం, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు తమ దగ్గర నుంచి ఎమ్మెల్యేలు వెళ్లడంతో వాళ్ళు ఈ విషయం పైన స్పందించడం సర్వసాధారణమైంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి cONGRESS వాళ్ళ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వెళ్తుంటే తీవ్రంగా స్పందించింది. అప్పుడు రేవంత్ రెడ్డి కూడా అనేక వ్యాఖ్యలు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తుంటే రెడ్ కార్పెట్ పరిచి మరీ వాళ్ళను స్వాగతిస్తుంది. ఏది ఏమైనా ఈ పార్టీ ఫిరాయింపుల విషయంలో కోర్టు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ పార్టీ మారుతున్నటువంటి ఎమ్మెల్యేలు ప్రజల కోసం, సంక్షేమ అభివృద్ధి పథకాల కోసం అధికార పక్షంలోకి వెళ్తున్నారా, లేదంటే వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే పార్టీ ఫిరాయింపులు చేస్తున్నారా? ఇది కూడా ఖచ్చితంగా కూలంకషంగా దీనిపైన దర్యాప్తు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.